Hello hi friends, welcome to my channel SunithaVenkat creations. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో రెండో సిలిండర్కి EKYC అనేది మన ఇంటి వద్ద నుంచి చేసుకోవచ్చండి. ప్రభుత్వం కొత్త వెసులుబాటు ఇవ్వడం జరిగింది. ఎలా చేసుకోవాలి అనేది వీడియోలో చెప్తాను. వీడియోను చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోను చివరి దాకా చూడండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు. చాలామందికి ఇన్ఫర్మేషన్ చేరాలి, అది మెయిన్ ఉద్దేశంతో. ఓకే, దయచేసి లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మనకి అసెంబ్లీ బడ్జెట్ సమావేశం మార్చి 3తో ముగియడం జరుగుతుంది. ఈ మార్చితో మొదటి విడత ఏవైతే గ్యాస్ సిలిండర్ పంపిణీ అందరికీ ఉచితం అది ముగించడం జరుగుతుంది. ఏప్రిల్ నుంచి రెండో విడత స్టార్ట్ అవుతుంది. ఓకే, చాలామంది గ్యాస్ సిలిండర్లు బుక్ చేసుకుంటున్నారు, కానీ వారికి డబ్బులు కూడా పడలేదు. గ్యాస్ ఏజెన్సీ నుంచి కొత్త బుక్కులు తెచ్చుకున్నారు. ఏజెన్సీలు మారినా కూడా ఆధార్ కార్డు తీసుకెళ్ళి ఫోటోలు కూడా చూపించి కొత్త బుక్ తెచ్చుకున్నారు, కానీ EKYC మాత్రం చేసుకోలేదు. ఈ EKYC ఏంటంటే మనకే ఈ యొక్క సబ్సిడీ డబ్బులు మన DBT ద్వారా మన ఆధార్ కార్డు లింక్ అకౌంట్లో పడటానికే ఈ యొక్క EKYC. So దీన్ని మనం మొబైల్లో చేసుకోవచ్చు, లేదా గ్యాస్ ఏజెన్సీలకి వెళ్ళి అదే మొబైల్ యాప్ ఉపయోగించి వారు మనకు EKYC చేయడం జరుగుతుంది. EKYC అంటే ఏంటంటే మనం గూగుల్లోకి వెళ్ళి HP ఎవరైతే ఈ HP gas cylinder ఉన్నారో, HP Bharat gas అయితే భారత్ గ్యాస్, ఇండియన్ గ్యాస్ అయితే ఇండియన్ గ్యాస్, అది డౌన్లోడ్ చేసుకొని అందులో రిజిస్టర్ అవ్వాలి. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ కస్టమర్ అంటే రిజిస్టర్ అయితే మనకు అక్కడ LPG అని ఉంటుంది. ఈ LPG అని క్లిక్ చేసిన తర్వాత EKYC అని ఉంటుంది. ఈ EKYC అనే దాన్ని క్లిక్ చేస్తే మనకి మళ్ళా గూగుల్లోకి వెళ్తుంది. ఫేస్ అథెంటికేషన్ సంబంధించినటువంటి యాప్ డౌన్లోడ్ చేసుకోమంటుంది. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మరలా HPలోకి వచ్చి ఈ EKYC అనేది కొడితే ఈ యొక్క యాప్లోకి రీడైరెక్ట్ చేస్తుంది. అప్పుడు మనం కదలకుండా ఆ రౌండ్ సర్కిల్లో మన ఫేస్ వచ్చేటట్టు గ్రీన్ కలర్ కాసేపు 2 నిమిషాలు ఉంటే అది EKYC అయిపోతుంది. ఇది మనం ఇంటి దగ్గర చేసుకునే పద్ధతి. ఇది మీకు తెలియదు, మాటల ద్వారా చెప్తున్నాను అనుకుంటే మనం ఆల్రెడీ ఛానల్లో వీడియో చేశాను. 4 నిమిషాల వీడియో ఉంటుంది, క్లియర్గా కట్గా ఉంటుంది. దయచేసి మీరు వెళ్ళి చక్కగా చూసి ఇంటికాడే నేర్చుకోండి. ఎండలో ఎక్కడికి బయటికి వెళ్తారు? ఎవరైనా ముసలోళ్ళు, పెద్దోళ్ళు, తల్లులు ఉంటే వాళ్ళు వెళ్ళలేరు, వారికి ఇంటి వద్దే చేసుకోవచ్చు. యూట్యూబ్లో కూడా చాలా ఉంటాయి.
చూడాలి. లేదు మీరు ఆఫీస్కి వెళ్తే వారి యాప్లో డౌన్లోడ్ చేసి అందులోనే మీకు చేయడం జరుగుతుంది. అది రెండో గ్యాస్ సిలిండర్కి మాత్రం కంపల్సరీ EKYC ఉండాలి. దానికి ఆల్రెడీ బడ్జెట్ కేటాయించేశారు. మనకి ఏప్రిల్ నెల నుంచి అయితే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట. సో ఈసారి డబ్బులు కట్టకుండానే మనకు ఇస్తారు అన్నారు. అది ఎంతవరకు నిజం అనేది తెలియాల్సి ఉంది. మొదటి సిలిండర్ చూద్దాం అప్డేట్స్. ఇది ఈ వీడియో మార్చి 3న క్లియర్ కట్ డీటెయిల్స్ అయితే ఇస్తాను. మీరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. Thank you for watch. Thank you.